మేడ్చల్ పట్టణంలో నీటి సమస్య విపరీతంగా పెరిగిపోయిందని బాలాజీ నగర్ మర్రి రాజిరెడ్డి వెంకట్రామయ్య కాలనీ ప్రజలు మేడ్చల్ మున్సిపల్ కార్యాలయం ఎదుట బైఠాయించి ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా కాలనీ వాసులు మాట్లాడుతూ మిషన్ భగీరథ నీరు రావడం లేదని, నీటి ట్యాంకర్ల ద్వారా కొనుగోలు చేస్తున్నామని చెప్పారు. మున్సిపల్ కమిషనర్ డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. నీటి సమస్య పరిష్కరించాలని కమిషనర్ నాగిరెడ్డికి వినతి పత్రాన్ని అందజేశారు. ఇదే సమస్యపై వివరణ కోరగా కమిషనర్ నాగిరెడ్డి మాట్లాడుతూ నీటి సమస్య పరిష్కారానికి కృషి చేస్తామన్నారు. ట్యాంకర్ల ద్వారా నీటిని సరఫరా చేసి ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూస్తామని చెప్పారు. రానున్న మూడు రోజుల్లోగా ఈ సమస్యను పరిష్కరిస్తామని తెలిపారు.
నేను లోకల్ మేడ్చల్ బిజినెస్ అసోసియేషన్ ప్రెసిడెంట్ను గత పన్నెండు సంవత్సరాల నుంచి ఉన్నా. ఈడ నేను ఉండేది బాలాజీ నగర్లో. ఇక్కడ ఈరోజు ఒక సమస్య ఏంటంటే మేజర్గా నీటి వసతి సరి అయిన సప్లై లేకుండా గత సంవత్సరం లోపల గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ సమస్య లేకుండా మిషన్ భగీరథ నుంచి వచ్చిన వాటర్ అందరికీ సఫిషియెంట్గా మేడ్చల్ మేజర్ ప్రాబ్లం నీరుదే ఉండే. ఆ water problem and current problem ఇవి రెండు కూడా ఎగిరిపోయినాయి అప్పుడు. ఇప్పుడు ఇన్నేళ్ల తర్వాత మళ్ళీ ఇప్పుడు మేజర్గా మేడ్చల్ ప్రజలు అందరూ ఒక కాలనీ అనేది కాదు, ఒకరికి ఎక్కువ ఒకరికి తక్కువ వాటర్ వచ్చినా కానీ ఒక్కొక్కరి నాలుగు రోజులు ఐదు రోజులు కూడా వాటర్ రాలేని రోజులు కూడా ఉన్నది. వచ్చిన వాళ్ళు పట్టుకొని ఉన్నారు, రానోళ్ళు ట్యాంకర్లు తెప్పించుకొని కూడా ఉన్నారు. ట్యాంకర్లు కూడా అది సమయానికి టైంకు మనకు అందుబాటులో లేకుండా అయిపోయింది. ఎందుకంటే విపరీతమైన సమస్య ఉన్నది కనుక ఈ వంద ట్యాంకర్లు ఉంటే రెండు వేల ఇండ్లు ఉన్నప్పుడు వాళ్ళు సప్లై చేయడానికి వాళ్ళతోటి కూడా కాని పని అది. సో అట్లయినా అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ ఒకరోజు స్నానం చేయడం, ఒక రోజు స్నానం చేయకపోవడం కూడా అయిన రోజులు కూడా ఉంది. ముఖం కడుక్కోకుండా ఉన్న రోజులు కూడా ఈ మేడ్చల్ లోపల ఇప్పుడు మేజర్గా బాలాజీ నగర్ నుంచి ఈ మర్రరాజిరెడ్డి కాలనీ కానీ ఆ కిందికించి ఇప్పుడు న్యూ న్యూగా డెవలప్మెంట్ అయినటువంటి ఏరియా ఏవైతే ఉన్నాయో అక్కడికించి ఇక్కడ ఓల్డ్ మన మేడ్చల్ ఏరియా హౌసింగ్ బోర్డు కానీ స్టేషన్ కానీ ఇక్కడ కానీ కంప్లీట్ ఏరియా మొత్తం కంప్లీట్ మేడ్చల్లో లోకల్గా ఇవాళ తీవ్రంగా మనం ఎదుర్కొన్న ఎదుర్కొన్నటువంటి సమస్య ఈ నీటి సమస్య గురించి మేము ఈ కమిషనర్ కార్యాలయం ముంగట మేడ్చల్ కమిషనర్ కమిషనర్ గారి ఎదుట ధర్నా గురించి వచ్చినాం మేము. కాకపోతే ఆయనతోటి ఇంటిమేషన్ చేయడం ధర్మతోటి పర్సనల్గా అందరం ఊకొని దాదాపు వంద వంద యాభై మంది బాధ్యులు ఎవరైతే నీటితోటి ఉన్నారో వచ్చి కూడా కమిషనర్ గారు ఎదుట వాళ్ళ వాళ్ళ తర్వాత కమిషనర్ గారు కూడా ఇచ్చారు. ఏంటంటే వాళ్ళ ప్రాది మాకు కూడా ఎక్స్ప్లెయిన్ చేసినాం.
వార్డ్ నుంచి మహిళలము అందరము ఫోర్టీన్త్ వార్డ్ నుంచి వన్ ఫిఫ్టీ మెంబర్స్ మేము వచ్చాము. గత నిన్న మొన్న కూడా చాలా అప్లికేషన్స్ ఇచ్చాము. అప్లికేషన్స్ దగ్గర నుంచి కూడా ఏం రియాక్షన్ రాకపోయే వరకు మేమందరం చాలామంది ధర్నాకు దిగాము. వాళ్ళు చెప్పిన సమస్య ఏంటంటే, పక్క నుంచి బోర్లు వేస్తాము, మోటార్స్ ఫిల్ చేస్తాము అని చెప్పారు. దానివల్ల కూడా మా ప్రాబ్లం సాల్వ్ అవుతుందని మేము అనుకోవట్లేదు. ఏంటంటే అక్కడ ఉన్న మా జనాభా ఎక్కువ, ట్యాంక్ కెపాసిటీ చాలా తక్కువ. వచ్చే వాటర్ కూడా ఎంత టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ కూడా సరిగ్గా రావట్లేదు. సఫిషియన్సీ ఆఫ్ వాటర్ సరిగ్గా రావట్లేదు, చాలా సన్నగా వస్తుంది. ఆ సన్నగా వచ్చిన వాటర్ దాని వల్ల కూడా మేము వాటర్తో చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాం. సరే, ఇది వాటర్ రావట్లేదు కదా అని ట్యాంకర్స్కి కాల్ చేస్తే ఈవెన్ టూ డేస్కి ఒకసారి కూడా ట్యాంకర్ రావట్లేదు. ఈవెన్ థౌజండ్ రూపీస్ పే చేస్తున్నాము, వాటర్ కూడా సఫిషియన్సీ వాటర్ రావట్లేదు. మేడ్చల్లో ప్రతి ఇయర్ ఇదే ప్రాబ్లమా, లేదంటే ఈసారి మాత్రం చాలా హెవీగా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాం ఇప్పటి నుంచి. మరీ ఫోర్టీన్త్ వార్డులో అయితే చాలా ఎక్కువ, చాలా అంటే ప్రతి ఒక్క ఇంటికి రెండు మూడు పోర్షన్లు ఉన్న దానికి కూడా ట్యాంకర్ కొనుక్కునే పరిస్థితికి వచ్చింది. ఈ అసలు ఎండ కూడా కంప్లీట్ గా రాలేదు, ఎండాకాలం రాలేదు. ఏప్రిల్ మేలో ఇంకా మా పరిస్థితి ఏంటో ఇంకా మాకే అర్థం కావట్లేదు.
ఈరోజు కేఎల్ఆర్ మరియు బాలాజీ నగర్ నుంచి ఆ, కొంతమందికి కాలనీ వాసులు వాటర్ సమస్య మీద రావడం జరిగింది. అయితే మనకు ఆ, మిషన్ భగీరథ నుంచి కొద్దిగా తక్కువ సప్లై ఉండడం వల్ల మనకు ఆ, గత వారం రోజుల నుంచి కొద్దిగా వాటర్ షార్టేజ్ అనేది వచ్చింది ఆ కాలనీస్లో. మేము వాటికి ఆల్టర్నేట్ అరేంజ్ అరేంజ్మెంట్ చేసినాం. రేపు మధ్యాహ్నం నుంచి వాళ్ళకి పూర్తి స్థాయిలో కూడా ఆ వాటర్ అందడం జరుగుతుంది. అందుకోసం మనం అడిషనల్గా ఇప్పుడున్న బోర్లను రిపేర్ చేసుకుంటూ ఆ ప్రైవేట్ ట్యాంకర్లను కూడా ఎంగేజ్ చేసుకున్నాం. ఆ వారికి ఇక ఒక త్రీ డేస్ తర్వాత ఎలాంటి సమస్య ఆ, ఉండదని హామీ ఇస్తున్నాం.
వనం రిసార్ట్ ప్రకృతి ఒడిలో ఒక అపురూప అనుభూతి. హైదరాబాద్ కు సమీపంలో ప్రకృతితో మమేకమయ్యే ఒక మైమర్పించే ప్రపంచం వనం రిసార్ట్. ఆకర్షణీయమైన స్విమ్మింగ్ పూల్, విశ్రాంతి కోసం ఉత్తమ స్థలం, లగ్జరీ రూమ్స్, నేచర్ టచ్ తో అందమైన వసతులు, సుందరమైన గార్డెన్స్, ఎటు చూసినా పచ్చదనం, ఇండోర్ మరియు అవుట్డోర్ గేమ్స్, కుటుంబమంతా ఆనందించే సమయం, విశాలమైన ఫోటోషూట్ స్పాట్స్. మీ స్పెషల్ మూమెంట్స్ ను మరింత అందంగా మలచండి. రుచికరమైన భోజనంతో రెస్టారెంట్. మీ కుటుంబం మరియు స్నేహితులతో కలిసి ఆహ్లాదకరమైన విహారం కోసం ఇప్పుడే బుక్ చేసుకోండి. వనం రిసార్ట్, ఒకసారి రండి, మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుంది.